హలో అందరికీ శ్రీ శాంభవి జ్యువెలర్స్ నుండి స్వాగతం. ఈ రోజు హైదరాబాద్లో బంగారం ధరలు భారీగా పెరిగి ఉన్నాయి. ఈ రోజు హైదరాబాద్లో 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములు 72,700 రూపాయల వద్ద ఉంది. మరియు 24 క్యారెట్ల బంగారం ధర ప్రతి 10 గ్రాములు 78,600 రూపాయల వద్ద ఉంది. వెండి ప్రతి కిలోకు 93,600 రూపాయలు. బంగారం ధరలు ప్రతిరోజు మారుతుంటాయి. ఇవి అంతర్జాతీయ మార్కెట్ ధోరణులు, రూపాయి మారకం వాల్యూ మరియు ఇతర ఆర్థిక పరిస్థితుల ఆధారంగా నిర్ణయించబడతాయి. బంగారం కొనుగోలు చేసే ముందు తాజా ధరలను ఖచ్చితంగా తెలుసుకోవడం ముఖ్యం. మార్కెట్లో ఉన్న విభిన్న జ్యువెలరీ షాప్స్ లేదా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో ధరల సరిపోలన చేయడం ద్వారా మీరు మంచి డీల్ పొందవచ్చు. అదనంగా పన్నులు, మేకింగ్ ఛార్జీలు వంటి అంశాలను కూడా పరిగణనలోకి తీసుకోవాలి. ఇప్పటి పరిస్థితుల్లో బంగారం ధరలు కొంత స్థిరంగా ఉన్నప్పటికీ దీర్ఘకాలంలో పెరుగుతున్న డిమాండ్ మరియు ఇతర ఆర్థిక పరమైన మార్పుల కారణంగా బంగారం విలువ పెరగవచ్చు. ఈ స్థితిలో బంగారం కొనుగోలు చేయాలంటే మీ ఆర్థిక పరిస్థితులను మరియు భవిష్యత్ అవసరాలను పరిగణనలోకి తీసుకోవడం ముఖ్యం. అధిక ధరల వల్ల ఇప్పుడే కొనుగోలు చేయడం కంటే ధరలు స్థిరపడే వరకు వేచి చూడడం కూడా ఒక మంచి ఎంపిక కావచ్చు. బంగారం కొనుగోలులో మేకింగ్ ఛార్జీలు, పన్నులు వంటి ఇతర అంశాలను కూడా పరిగణనలోకి తీసుకోవడం అవసరం. కాబట్టి బంగారం కొనుగోలుకు ముందుగా మీ ఆర్థిక స్థితి, అవసరాలు మరియు పెట్టుబడుల లక్ష్యాలను పరిశీలించడం మేలని సలహా. మరిన్ని వివరాల కోసం మా వీడియోను వీక్షించండి. మా వద్ద శ్రీ శాంభవి జ్యువెలర్స్ మీరు అధిక నాణ్యత గల బంగారం మరియు వెండి ఆభరణాలను పొందవచ్చు. మరిన్ని వివరాల కోసం లేదా ఆర్డర్ చేయడానికి 9848714403 నంబర్కు కాల్ చేయండి. ఈ రోజు ధరల తాజా నవీకరణలను తెలియజేయడం మా ధ్యేయం. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. ధన్యవాదాలు. మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు సెరాఫ్.